అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. భవిష్యత్తు సాంకేతికతలైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి వాటిపై ఆసక్తి చూపుతారు. కొత్త టెక్నాలజీలను నేర్చుకోవడం వల్ల మీ కెరియర్ మెరుగుపడుతుంది. విద్యార్థులకు ఈరోజు అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు సానుకూలంగా మారుతాయి. పశుపోషణ రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. జంతువుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మీకు ప్రమోషన్ తీసుకువస్తాయి. మీ పనితీరుకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. పై అధికారులతో వ్యవహరించేటప్పుడు సంయమనం పాటించడం అవసరం. వారి నుండి పనిలో ఒత్తిడి ఎదుర్కోవలసి రావచ్చు. సంగీతాన్ని ఆస్వాదించడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. సంగీత సాధన చేసేవారికి వారి ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. బీమా రంగంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీరు సరైన బీమా పాలసీలు ఎంచుకుని భవిష్యత్తుకు భరోసా పొందుతారు. సినిమా రంగంలో అవకాశాలు పెరుగుతాయి. మీ నటన అందరినీ ఆకట్టుకుంటుంది. స్టార్టప్ల యజమానులు నిధుల సమీకరణలో లేదా కార్యాచరణలో సవాళ్లను ఎదుర్కోవచ్చు. వ్యాపారంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. ఒక ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. అది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. చట్టపరమైన విషయాల్లో అనవసరంగా చిక్కులు పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. సోషల్ మీడియాలో మీ పోస్టులకు మంచి స్పందన లభిస్తుంది. మీ ఆన్లైన్ ఉనికిని పెంచుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసిన మంచి పనులకు గుర్తింపు లభిస్తుంది. ఇంట్లో శాంతి కోసం పూజలు లేదా హోమాలు నిర్వహిస్తారు. ఈ క్రియలు మీకు సానుకూల శక్తిని అందిస్తాయి. దివ్య చింతనలో మీరు మునిగి తేలుతారు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీరు కొత్త ప్రదేశాలకు ట్రావెల్ చేస్తారు. ప్రయాణాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యక్తిగత ఫైనాన్స్ విషయంలో మీకు మంచి సలహాలు లభిస్తాయి. మీ ఆర్థిక ప్రణాళికలు మెరుగుపడతాయి. పుస్తకాలు చదవడానికి ఈ రోజు మీకు మంచి ఏకాగ్రత లభిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. రీడింగ్ మీ జ్ఞానాన్ని, మేధస్సును పెంచుతుంది. ఇంటిని పునరుద్ధరించడానికి లేదా కొత్తగా నిర్మించడానికి ఇది మంచి సమయం. మీ ఇంటికి కొత్త శోభ వస్తుంది. మీకు ఆనందాన్నిస్తుంది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించటం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. ఇది మీ అన్ని కష్టాలను దూరం చేస్తుంది. మీ రాశి వారికి ఈరోజు అదృష్టం కలిసొస్తుంది. మీరు అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చెయ్యగలుగుతారు. నూతన ఆర్థిక పెట్టుబడులకు ఈరోజు అనుకూలం కాదు. నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఆత్మీయ సంబంధాలు బలపడతాయి. ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. లైఫ్ కోచింగ్ ద్వారా మీ లక్ష్యాలను సాధిస్తారు. ఇతరులకు స్ఫూర్తినిస్తారు. మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి.
ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చేస్తారు. వాతావరణ మార్పుల వలన మీ రోజువారీ కార్యకలాపాలు ప్రభావితమవుతాయి. అనుకోని వర్షాల కారణంగా ప్రయాణం రద్దవుతుంది. ఆర్థికంగా ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు వస్తాయి. భూముల క్రయ విక్రయాలు లాభసాటిగా ఉంటాయి. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా ముగుస్తాయి. మీ ప్రతిపాదనలకు మంచి ఆదరణ లభిస్తుంది. కొత్త నెట్వర్కింగ్ ప్రయత్నాలు విఫలమవుతాయి. ముఖ్యమైన కాంటాక్ట్లను కోల్పోతారు. మీరు ఇతరులతో ఏర్పరచుకోవాలనుకున్న వృత్తిపరమైన బంధాలు ముందుకు సాగవు. వ్యవసాయ రంగంలో లాభాలు గడిస్తారు. పంట దిగుబడి ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. ఆహార అలవాట్లలో మంచి మార్పులు చేసుకుంటారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని భుజిస్తారు. మీ జీవన శైలిలో కొన్ని మార్పులు అనారోగ్యానికి దారితీయవచ్చు. విశ్రాంతి లేమి మిమ్మల్ని బాధపెడుతుంది. కొత్త ఆవిష్కరణలను, ఆలోచనలను అమలు చెయ్యడంలో ఆటంకాలు ఎదురవుతాయి. సమస్యలకు సృజనాత్మక పరిష్కారాలు దొరకవు. మీరు రాసే పుస్తక సమీక్షలు లేదా విమర్శలు ప్రజల నుంచి మంచి ఆదరణ పొందుతాయి. మీ అభిప్రాయాలను ఇతరులు గౌరవిస్తారు. వైవాహిక జీవితం ఈరోజు అద్భుతంగా ఉంటుంది. మీ భాగస్వామితో ప్రేమపూర్వక క్షణాలు గడుపుతారు. వారి నుండి లభించే పూర్తి సహకారం వలన మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొనడానికి ఆటంకాలు ఎదురవుతాయి. మీ సహాయాన్ని ఇతరులు సరిగా అంగీకరించరు. సాంకేతిక పరిజ్ఞానం ద్వారా కొత్త విషయాలు నేర్చుకుంటారు. అవి మీ పనికి ఉపయోగపడతాయి. ఈరోజు మీరు ఎటువంటి వివాదాలకు తావు ఇవ్వరు. గొడవలు లేని ప్రశాంత వాతావరణాన్ని అనుభవిస్తారు. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. అద్భుతమైన ఫోటోలను తీయగలుగుతారు. మీ సంకల్ప బలం పెరుగుతుంది. మీరు అనుకున్న పనులను సాధించి చూపిస్తారు. మీకు ఈరోజు ఎంతో ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి ఇది సరైన సమయం. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వాటిలో ఉల్లాసంగా పాల్గొంటారు. పని ఒత్తిడి తక్కువగా ఉంటుంది. మీరు విశ్రాంతి తీసుకుంటారు. వ్యాయామం లేదా యోగా ద్వారా మీరు పూర్తి శక్తిని పొందుతారు. కొత్త ఫిట్నెస్ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. సాధారణ అనారోగ్య సమస్యలు ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ప్రజాసేవలో పాల్గొనడం వల్ల గౌరవం పెరుగుతుంది. పాత స్నేహితులను కలవడం వలన మీ మనసుకు సంతోషం కలుగుతుంది. వారి సహకారం మీకు అనేక పనులలో లభిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేయడంలో ఈరోజు స్పష్టత లోపిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు గందరగోళానికి దారితీస్తాయి. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు.
ప్రేమ సంబంధాలలో ఆనందం ఉంటుంది. ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడుపుతారు. రోజు మొత్తం మీరు సంతోషంగా ఉంటారు. ఆనందకరమైన వార్తలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. మీరు చేసే సంక్షేమ కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడతాయి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా గొప్ప సంతృప్తి పొందుతారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. చర్చలలో మీరు పైచేయి సాధిస్తారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. అన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. మీ సామర్థ్యంపై పూర్తి విశ్వాసం ఉంచుతారు. రాజకీయాలలో ఉన్నవారు అవినీతి ఆరోపణలు లేదా అపజయాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు తీసుకున్న రాజకీయ నిర్ణయాలు ప్రతికూల ఫలితాలనిస్తాయి. నాటక ప్రదర్శనలలో అద్భుతంగా రాణిస్తారు. మీ డ్రామా నైపుణ్యాలు ఇతరులను ఆకట్టుకుంటాయి. మీ సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.